Relangi Sree pooja ఛానల్కి స్వాగతం అండి. ఇది శృంగేరి ఫిఫ్త్ వీడియో. ఈ వీడియోస్ అయిపోయే లోపు మీరు తప్పకుండా శృంగేరి ప్రయాణం కడతారు. ఇది వెళ్ళడం ఎలాగంటే హైదరాబాద్ టు షిమోగా, షిమోగా టు శ్రీనగర్ బస్సులో వెళ్ళొచ్చు, లేదా హైదరాబాద్ టు మ్యాంగ్లూర్, లేదా హైదరాబాద్ టు బెంగళూరు ఫ్లైట్స్ ఉన్నాయి. అక్కడ నుంచి శృంగేరి వెళ్ళొచ్చు మళ్ళీ. Okay friends, seven fifty kilometres అండి హైదరాబాద్ టు శృంగేరి. మీరు కార్లో వెళ్ళాలనుకున్నా ప్లాన్ చేసుకోవచ్చు. అమ్మతో ప్రయాణం చేసే శృంగేరి పీఠంలో జగద్గురు ఆదిశంకరాచార్యులు గారు నడిచిన చోటు. ఆ నాలుగు రోజులు నేను చెప్పులు వేసుకోలేదు. మనము ఆ స్థానంలో గడిపినప్పుడు మనలో కూడా మార్పులు వస్తాయి. ఇంకా మనలో జ్ఞానము, శ్రద్ధ, శక్తి, గురు పరంపర ముందుకు తీసుకెళ్లే ఆలోచనలు కూడా వస్తాయి. వినోదయాత్రలాగా కాకుండా మన సనాతన ధర్మము, గురు పరంపర, తపస్సు, జ్ఞానము మన ముందు తరాలకి అందించేలా ఉండాలి. జ్ఞానము, తపస్సు అంటే పట్టుదల, గురువుని గౌరవించడం, వైరవ భావము లేకపోవడం, గురు పరంపర ముందుకు తీసుకెళ్ళడం అంటారు. శృంగేరిలో మన ధ్యాసంతా ఆ జగన్మాత పాదాల మీదనే పెట్టాలి. అలా అందరము ఆ జగన్మాత పాదాలకి దగ్గరికి కావాలని చెప్పేసి కొండూరి పద్మావతమ్మ గారు ఈ పారాయణాలు మనతో చేయిస్తారండి. ఈ పారాయణం చదవడం వల్ల మనలో ఎన్నో మార్పులు వస్తాయి. అమ్మతో ప్రయాణము చేసే భాగ్యము మనకు కలిగింది. జగన్మాత అనుగ్రహము మనందరికీ కావాలి. ఆ శక్తి ప్రభావము శృంగేరిలో ఉంది. అమ్మ చూపించిన దారిలో నడిచినట్టయితే మనము అనవసరమైన మాటలు మాట్లాడకుండా ప్రశాంతంగా ఎంతో మనశ్శాంతితో ఈ పారాయణాలు చేసినట్టయితే ఆ జగద్గురు దీవెనార్తులు కూడా మనకు అందుతాయి. హైదరాబాద్ టు షిమోగా పెద్ద ఏసీ స్లీపర్ బస్సులో వెళ్ళాము. షిమోగాలో మళ్ళీ మినీ బస్ ఎక్కామండి. అక్కడ పెద్ద బస్సెస్లో అలౌడ్ లేదు. సో షిమోగా టు శృంగేరి వెళ్ళిపోతున్నాం. శృంగేరి వెళ్ళిపోతున్నాము. అక్కడ విషయాలు ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, శృంగేరి వచ్చేసాము, రెడీ అయిపోయాము. భోజనాల శాలకు వచ్చామండి. నాలుగు రోజులు చక్కగా ఆంధ్ర భోజనాలు ఏర్పాటు చేశారు కొండూరి పద్మావతమ్మ గారు. రోజు రకరకాల స్వీట్లు, మన ఆంధ్ర పచ్చళ్ళు, నెయ్యి, వేడివేడి అన్నం, పులిహోరలు, ఆహాహాహా ఒకటొకటి ఏం వర్ణించనండి. చాలా చాలా బాగుంది.
మేము చేయబోయే పా పారాయణం బుక్స్ గురించి చెప్తానన్నాను కదా. ఇది వచ్చేసి ముఖ పంచశతి, ఫైవ్ హండ్రెడ్ శ్లోకాలు ఉంటాయండి, ఐదు చాప్టర్లు. సౌందర్యలహరి, శివానందలహరి, ఇది మీకు అందరికీ తెలుసు. ఇది భజగోవిందం, నాకు చాలా ఇష్టం ఇది. ఆర్యదిశతి, అమ్మ అడ్రస్ అనుకోండి, చాలా వివరంగా వివరిస్తారు. ఇది వచ్చేసి దుర్గా సతపి, సుందరకాండ, సుందరకాండ తెలుసు కదా. ఇది నరసింహస్వామి సూత్రాలు. మేము ఇప్పుడు హరిహరపురం వచ్చామండి. ఇక్కడ గుళ్ళోకి వెళ్ళంగానే నరసింహ లక్ష్మీ నరసింహస్వామి సూత్రాలు చదువుతాము. మీకు అందరికీ చూపించగలుగుతున్నాను. లోపట ఎంతో మంచి విషయాలు చెప్పారు అక్కడ సావిత్రి గారు. మీకు ముందు హరిహరపురం వీడియో చూపిస్తూ నేను మీకు చెప్పాను. ఇది నవగ్రహ హోమ పూజ చేయించారు కొండూరి పద్మావతమ్మ గారు. అక్కడ ఒక్కొక్క గ్రహాలకి ఏ ఏ శాంతి కలుగుతుంది, ఏ ద్రవ్యం వాడతారు అంటే మాకందరికీ ఫస్ట్ శాంతి కలిగించాలి, మంచి జరగాలి, మేము ఇక్కడికి వచ్చిన దానికి ప్రాప్తం దొరకాలని చెప్పేసి ఫస్ట్ నవగ్రహాల పూజలు రాసుల ప్రకారంగా శాంతులు చేయించారండి. ఇదిగో ఆర్తి ఇస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఇది సెకండ్ డే శృంగేరి టెంపుల్ లోపట. ఇది ప్రతి ఒక్క టెంపుల్ వర్ణిస్తూ దాని లోపటున్న దేవుడి గురించి చెప్తూ నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తానండి. ఇప్పుడు అయ్యవారి టెంపుల్, అమ్మవారి టెంపుల్ మధ్యలో యజ్ఞశాల ఉందండి. అక్కడ అమ్మగారు చండీ హోమానికి ఈరోజు సెకండ్ డే ప్లాన్ చేశారు. మేమందరం దానికి ఇప్పుడు బయలుదేరి వెళ్ళాలి. అమ్మ ఐదు గంటలకే వచ్చేసి అన్ని వాళ్ళతో పాటు రెడీ చేశారండి. మేమే లేటు, ఇంకా లేట్ అవుతే బాగుండదు. సో నేను లోపలికి చండీ హోమానికి వెళ్తున్నాను. చండీ హోమంతో పాటు మాకిప్పుడు సౌందర్యలహరి చదివిస్తారు. తర్వాత ఆర్యదిశతి, భజగోవిందం ఇవన్నీ చక్కగా చదువుతూ ఉంటాము. ఆ జగద్గురువులు మాకు దర్శనం ఇస్తారని కోరుకుంటున్నాను. ఇస్తే చాలా సంతోషం. అమ్మతో పాటు ఉన్న పూజారులందరూ చండీ హోమానికి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకుంటున్నారు. మేము అలా దగ్గరుండి చూడగలుగుతున్నాము. అక్కడ వాళ్ళు చండీ హోమం చేస్తుంటే మేము ఇక్కడ దుర్గా సప్తశతి చదువుతామండి. పెద్దవాళ్ళు చదువుతూ ఉంటారు, నేను వాళ్ళతో పాటు బుక్లో గమనిస్తూ ఉంటాను. అరౌండ్ ఇది వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ పేజెస్ ఉంది. సో వీళ్ళు ఇలా చదువుతూ ఉంటే మధ్యలో మెయిన్ హోమం జరిగేటప్పుడు మేమంతా బయటికి వెళ్ళి సౌందర్య లహరి, శివానంద లహరి కూడా చదువుతామండి. గురువర్యులు వాళ్ళ వాళ్ళ ఏర్పాట్లు చేసుకుంటున్నారండి. ఒకటొకటి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. చండీ హోమం అంటే చాలా రకాల అవసరం పడుతుంది, మీకు తెలుసు అందరికీ. అది అలా జరుగుతుంటే కొండూరి పద్మావతమ్మ గారు మాకు ఒక్కొక్కటి చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని దేని గురించి అవి వాడతారు, దానివల్ల వచ్చే లాభాలేంటి, అవి ఎందుకు వాడాలి, ఎలా వాడాలి, ఎప్పుడు వాడతారు అన్న విషయాలు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ కన్నులకు కట్టినట్టు చూపిస్తూ ఎంతో బాగా జరిగింది ఈ ప్రోగ్రాము. చూస్తున్నారు కదా, అవి ఏవే వాడుతున్నారో కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ, పసుపు, కుంకుమ, ఆ జాకెట్ బట్టలు, శారీ, అందులో ఉన్నవన్నీ అమ్మగారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ టైం ఈ అవకాశం మీరు కూడా దక్కించుకోండి. అమ్మతో వచ్చి ఈ చండీ హోమాలు, ఈ పారాయణాలు ఇవన్నీ చేయగలిగితే చాలా సంతోషం. వేద పండితులు వాళ్ళు చదవాల్సినవి వాళ్ళు చదువుతూనే ఉన్నారు. చక్కగా యజ్ఞాలు, హోమాలు జరుగుతూనే ఉన్నాయండి. ఒక పక్కన వాళ్ళకు కావాల్సినవి అన్నీ అందిస్తూ ఉన్నారు. చిన్న పిల్లలు ఎంతో ముచ్చటగా ఉన్నారు ఆ పంచల వీటిలో.
కల్పించారు జగద్గురువులు. మనం పారాయణ చేస్తుండగా ఉభయ జగద్గురువులు రావడం చూసి సంతోషపడ్డాం. ఇంతగా అందులోని వాళ్ళ చాతుర్మాస విమ సమాప్తి అటువంటి రోజు మరి ఇంక నేను చెప్పడానికి నాకు చేత కాదు, ఎందుకంటే అంత పెద్ద మాటలు నాకేమీ రావు. మీ అందరూలోనూ ఎవరున్నారో అదృష్టవంతులు తెలియదు, వాళ్ళ కోసమైనా ఇది జరిగి ఉండొచ్చు. ఇక్కడ గురువుల ఆశీర్వచనం వల్ల తప్పకుండా జరిగి ఉంటుంది. ఉన్న చేయించినటువంటి యాజ్ఞికులు కూడా తక్కువ వారు కాదు, వారు ఎంతో గొప్ప నిష్ఠతోటి వారి జ్ఞానం తెలిసిన దగ్గర నుంచి శృంగేరిలోనే ఉన్నవారు వారు. అటువంటి వారి చేతిలో ఇదంతా జరిగింది అంటే మన పూర్వజన్మ సుకృతం. దీన్ని కాపాడుకోవాలి అందరూ, తెలిసిందా? చాలా సంతోషం.
అమ్మ మాటలు విన్నారు కదా, ఇది కాపాడుకోవాలి అంటే ముందు తరం వాళ్ళకి ఇవన్నీ తెలియాలి అంటే మనం ముందు తెలుసుకోవాలి. మేము బయట కూర్చొని సౌందర్యలహరి వంద శ్లోకాలు చదవంగానే ఇద్దరు జగద్గురువులు వచ్చారండి. చక్కగా వాళ్ళ దర్శనం కూడా అయ్యింది. అది ఎంతో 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 సౌభాగ్యం. అది మనం గురు నివాస్ వెళ్ళి చూడ్డం కాకుండా వాళ్ళు మనకి వచ్చి దర్శనం ఇచ్చారు. అది నిజంగా మా అదృష్టం. అదే అమ్మగారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అది మాటలు జాగ్రత్తగా వినండి, మీకు అర్థమవుతుంది.
ఏమాత్రం అలసట లేకుండా మాతో పాటు పారాయణం చేస్తూ అక్కడ చండీ హోమం చూసుకుంటూ అంతా జరిగిన తర్వాత మనల్ని అందరినీ లోపలికి తీసుకెళ్ళి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మేము ధన్యులమయ్యామండి. నెక్స్ట్ భోజనాల తర్వాత సాయంత్రం గురు నివాస్కి వెళ్తామండి. మళ్ళీ జగద్గురు దర్శనం ఉంటుంది. ఈ రోజు సనాతన ధర్మం ఆదిశంకరాచార్యులు పెట్టిన భిక్ష. శృంగేరిలో ఉన్న స్ఫటికలింగం స్వయాన ఆ శివుడి చేతుల మీదుగా ఆదిశంకరాచార్యులు పొందారు. గురునివాస్లో థర్టీ సిక్స్త్ ముప్పై ఆరు జగద్గురు శ్రీ భారతి తీర్థ స్వామి గారు అభిషేకం చేస్తారు. గురునివాస్లో ఆయన ఆశీస్సులు పొందగలిగాము. మనం ముందు గురు నివాస్ దగ్గర ఉన్న టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని ఆ స్వామి దగ్గరికి వెళ్ళి డ్రై ఫ్రూట్స్ అవి ఇచ్చి ఆయన ఆశీస్సులు తీసుకోగలిగామండి. చాలా సంతోషంగా ఉంది. నేను వచ్చే ముందు మా పిల్లలు అడిగారు, నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది మనం ముందు తీసుకెళ్లే గురు పరంపర. విశ్వరూపం. గుడి ఎంటర్ అవ్వంగానే మనకి తోరణ గణపతి, ఆదిశంకరాచార్య మండపం, తర్వాత శారదాంబ మండపం, అంటే అక్కడ అక్షరాభ్యాసం జరుగుతుందండి. ఓన్లీ అమావాస్య రోజే జరగదు, మిగతా రోజులన్నింటిలో మనం టికెట్ తీసుకొని మన పిల్లలకి అక్షరాభ్యాసం భ్యాసం చేయించవచ్చు. అక్కడ అక్కడ మేము కూర్చొని సుందరకాండ చదవగలిగామండి. అమ్మ చాలా బాగా ఏర్పాట్లు చేశారు అక్కడ. మేము చక్కగా సుందరకాండ చదువుతూ అక్కడ వచ్చిన ఆచార్యులందరినీ దర్శించుకున్నాము. వాళ్ళంతా ఎన్నో మంచి మంచి మాటలు మాకు చెప్తూ ఎందుకు చదవాలి అన్న విషయాలు చెప్పారండి. ఇక ముందు కూడా అమ్మ తీసుకెళ్తారు శృంగేరి మొత్తం రామాయణం అక్కడ కంప్లీట్ చేస్తానన్నారు. ఆ మండపంలో ఎన్నో ప్రవచనలు జరిగాయండి. ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు ఆ మండపంలో కూర్చొని ప్రవచనలు చెప్పారు. అలాంటి మంచి ప్రవచన ప్లేస్లో మేము ఎంటర్ అయ్యి అక్కడ కూర్చొని అవన్నీ చూస్తూ సుందరకాండ చదువుతూ నిజంగా మా జీవితాలు ధన్యమైపోయాయండి. పార్ట్ సిక్స్ వీడియో అంటే ఇంకొక వీడియో వచ్చేది ఉంది. అందులో మీకు తోరణ గణపతి, అమ్మవారి దగ్గర ఉన్న శక్తి గణపతి, క్షేత్రపాలురు, ఇలాగా చాలా గుళ్ళు ఉన్నాయి. ఆంజనేయ స్వామి గుడి, సీతారాముల టెంపుల్, ఇవి ఒక్కటొకటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను మీకు చూపిస్తాను. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నా ఫ్యూచర్ వీడియోస్ వస్తాయి. ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు మొత్తం శృంగేరి అంతా చూపించడానికి ప్రయత్నిస్తానండి. సాయంత్రం నగర సంకీర్తన జరిగింది చూడండి. ఇక్కడ నుంచి అమ్మవారి గుడి నుంచి గురు నివాస్ దాకా.
శారదాంబ మండపంలో కొండూరి పద్మావతమ్మ బ్యాచ్ అందరం కూర్చొని ముఖ పంచశతి ఇంకా మిగతా పారాయణాలన్నీ చదివేశామండి మనం చక్కగా. థర్స్డే రోజు మనం ఇచ్చిన ఇలాచీ దండ ఫ్రైడే రోజు మెడలో వేశారు. తర్వాత చిట్టి గాజుల దండ కూడా మనం సమర్పించాము, అది కూడా అమ్మ మెడలో వేశారు. చాలా.